National crush of India. ఈ పేరు చెప్పగానే కక్కున గుర్తొచ్చే పేరు rashmika mandanna. అతి తక్కువ సమయంలోనే భారతీయ సినీరంగంలోకి టాప్ హీరోయిన్లలో ఒకరిగా మారింది. కిరిక్ పార్టీతో కన్నడంలోకి అడుగుపెట్టిన ఈ బ్యూటీ ఆ తర్వాత తెలుగులో వరుస ఆఫర్స్ అందుకుంది. ఈ బ్యూటీ కెరీర్ మలుపు తిప్పిన గీతా గోవిందం. టాలీవుడ్ హీరో విజయ్ దేవరకొండ సరసన రష్మిక నటించిన ఈ భారీ విజయాన్ని అందుకుంది. దీంతో తెలుగులో వరుస ఆఫర్స్ అందుకుంటూ స్టార్డమ్ సొంతం చేసుకుంది. ఇక మూడేళ్ల క్రితం పుష్ప మూవీతో పాన్ ఇండియా స్టార్ హీరోయిన్గా మారింది. డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో ఐకాన్ స్టార్ allu arjun నటించిన ఈ బాక్సాఫీస్ వద్ద రికార్డ్స్ కొల్లగొట్టింది. ఇందులో శ్రీవల్లి పాత్రలో అద్భుతమైన నటనతో కట్టిపడేసింది రష్మిక. సౌత్లోనే కాకుండా నార్త్ ఇండస్ట్రీలో పుష్ప అదరగొట్టేసింది. దీంతో బాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి రష్మికకు పిలుపు వచ్చింది. హిందీలో వరుసలు చేస్తూ బిజీగా ఉన్న ఈ బ్యూటీ యానిమల్ మూవీతో మరో హిట్టు అందుకుంది. ప్రస్తుతం పుష్ప మూవీ సీక్వెల్ పుష్ప రెండు the rule చిత్రంలో నటిస్తుంది. భారీ అంచనాల మధ్య రూపొందించిన ఈ ఏడాది డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. దీంతో ఇప్పుడు ఈ మూవీ ప్రమోషన్స్ స్టార్ట్ చేసింది చిత్రయూనిట్. దేశంలోని పలు ప్రధాన నగరాల్లో ఈ మూవీ టీం సందడి చేయనుంది. ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేలు స్క్రీన్లలో భారీ ఎత్తున విడుదల చేసేందుకు ప్లాన్ చేస్తున్న ఈ చిత్రం సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తుంది. అయితే ఈకు రష్మిక ఏకంగా పది కోట్లు రూపాయలు పారితోషికం తీసుకుంటుందట. ఇప్పుడు ఇదే విషయం సోషల్ మీడియాలో తెగ వైరలవుతుంది. త్వరలోనే యానిమల్ రెండులోనూ నటించనుంది.